శ్రీశైలం దోర్నాల ఘాట్ రోడ్డులోని ఆగని అటవీ శాఖ దందా. వాహనాలు అధిక స్పీడ్ పేరుతో భక్తాదులు, పర్యాటకుల నుంచి అధిక వసూలు, ఇష్టారాజ్యంగా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న అటవీ శాఖ అధికారులు. అడవి మార్గంలో సెల్ ఫోన్ టవర్ లేకపోవడంతో ఎవరికీ చెప్పుకోలేక దిక్కులు చూస్తున్న ప్రయాణికులు. మార్కాపురం ఆత్మకూరు అటవీ డివిజన్లో పరిధిలోని ఆగని అక్రమ దందాలు నోరు మీద పడి అటవీ శాఖ ఉన్నతాధికారులు. నట్టడివిలో వాహనదారులను, శివభక్తులను, పర్యాటకులను అటవీ శాఖ అధికారులు ఇబ్బంది పెడుతున్న సోషల్ మీడియాలో వీడియో వైరల్.
ఆ మాట అంటే కెమెరా రికార్డ్ అవుతుంది.
ఆడ రెండు కార్లు పోతున్నా ఎందుకు వేయట్లేదు అని అడిగా.
గురు, నేను చెప్పేది విను, నేను చెప్పేది వింటారా
ఈడ అసలు ఏముంది అన్న, అది డౌనే, ఇదే ఇటు పోయినా డౌనే ఉంటుంది, ఇటు పోయినా డౌనే ఉంటుంది.
గురు? నేను చెప్పేది వినపడుతుందా?
ఏది డౌన్ అన్నాడా?
మేము ఆట అన్నామని చెప్పి కెమెరా కెమెరా రికార్డ్ అవుతుంది,
మీరు మామూలు స్పీడ్ లిమిట్ ఎంత అండి? ముప్పై అన్నారు. మీరు స్పీడ్ స్పీడ్ లిమిట్ ఎంత అన్నారు?
ఆ కెమెరా రికార్డ్ అవుతుంది కదా, చెప్పండి
అయినా కానీ ఒకటే స్పీడ్, అది డౌన్ కానీ అప్ కానీ ఒకటే స్పీడ్.
అప్ అయినా కానీ స్పీడ్ లిమిట్ ఉంటే ఒకటే ఏదైనా.
చెప్పండి.
ఏం చెప్పాలి ఏం చెప్పాలి?
చెప్తున్నా కదా, మేము ఎప్పుడు చెప్పాము ఆ మాట? మా కష్టం ఇష్టపడ్డ ఇష్టపడుతూ మళ్ళీ ఆగుతామని చెప్పి చెప్పినాము.
ఇప్పుడే కదా రెండు రెండు కార్లకు ఎందుకు వేయలేదు, రెండు కార్లకు రెండు కార్లకు ఎందుకు వేయలేదు అని అంటే మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఏమని మేము ఎప్పుడు చెప్పలేదు కదా ఆ మాట.
మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఆ మాట మేము చెప్పలేదు.
ఇప్పుడే ఇప్పుడే అన్నది.
ఏమని?
మా ఎందుకు ఆ రెండు కార్లకు వేయట్లేదు, స్పీడ్ గన్ను పెట్టు అన్నా నేను.
నేను స్పీడ్ పెడుతున్నాను కదా, ఎంత వస్తుంది?
అవును మరి ఆపు ఆపి యాభై తొమ్మిది వచ్చింది ఇప్పుడు కాదు, ఇందాక యాభై తొమ్మిది వచ్చింది.
ఎంత పోతుంది? ఇది ఏది
యాభై తొమ్మిది నేను చూసా, నీకు తెలుసు. యాభై తొమ్మిది
వచ్చింది, యాభై తొమ్మిది వచ్చింది.
డౌన్లో వచ్చింది కదా.
డౌన్ ఏంది? ఏది డౌను? పోయిద్దాం రండి, నడిచిపోదాం రండి. ఏది డౌన్ చూద్దాం రండి.
పంపండి పంపండి.
ఏది డౌన్? అది డౌనా?
డౌన్ కాదు
ఒకసారి అది తిప్పయ్యా రోడ్డు డౌన్ ఎంత చూపి. అది డౌనా?
అంటే అటు నుంచి చెప్పండి, డౌన్ కాదా?
అది డౌనా? చూపి. మరి ఆ రోడ్డు ఈ రోడ్డు ఒకేలా లేదా?
అంటే పైన చెప్పండి, డౌన్ కాదా? నువ్వు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. నీకు ఏమైనా మాట్లాడుకుంటే మా సార్ నెంబర్ ఉంది, మాట్లాడుకోండి.
ఫోన్ చేయండి, మాట్లాడు.
ఇదో నెంబర్ చేసుకో, మాట్లాడండి.
ఏ ఫోన్ చేయరా.